Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేద్య ఎద్దులు అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, కర్నూలు జిల్లా, కర్నూలు మండలం, మునగలపాడు గ్రామం నుంచి రైతు సునీల్ గౌడ్ గారు అమ్మకానికి పెట్టారు. సేద్యం పనికి పర్ఫెక్ట్గా ఉన్నటువంటి ఎద్దులు, డైలీ మరి ఇసుక బండి లాగినటువంటి ఎద్దులు, మరి ఇసుక బండికి కానీ సేద్యం పని కానీ అన్ని పనులు ఆరితేరినటువంటి ఎద్దులైతే అమ్మకానికి పెట్టారు రైతు సునీల్ గౌడ్ గారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,60,000 ప్రైస్, మరి 1,60,000గా చెప్తున్నారు. మనకు వీడియోలో ఇసుక బండి కూడా చూస్తున్నాం. మరి బాగా లోడు గుంజినటువంటి ఎద్దులు, పనితనం ఉన్నటువంటి ఎద్దులు. మరి 1,40,000 ప్రైస్, మరి 1,40,000 పైన వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు, డిస్కౌంట్ రూపంలో చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తున్నది. 9989300225 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు సునీల్ గౌడ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. ఒక ఎద్దు వచ్చేసి షేర్ వేసి సంవత్సరం అవుతుంది, మరొక ఎద్దు వచ్చేసి 2 సంవత్సరాలు అవుతుందని చెప్తున్నారు రైతు సునీల్ గౌడ్ గారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే రైతుని కాంటాక్ట్ చేసి కనుక్కోండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు నెంబర్ వచ్చేసి పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.